మకర రాశి వారికి అక్టోబర్ 21 మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున తప్పకుండా మీ ఇంట్లో ఒక పెద్ద ట్విస్ట్ అనేది వీరి వల్లే జరగబోతుందండి. మరి ఎవరి వల్ల రేపటి రోజున మీకు ఆ పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే ఈ యొక్క మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మకర రాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడునండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అనేది చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి తప్పకుండా ఫోన్ చేయండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల గురించి మనం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా జ్ఞానం, ఆలోచనలు, కొత్త మార్గాలకు ఎప్పుడు కూడా ప్రతీకని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరికి రానన్ని ఆలోచనలు, ఎవరూ చేయలేనన్ని సాహసాలు, ఎవరూ తలపెట్టలేనన్ని పనులు వీరు ఎప్పుడు కూడా తలపెడుతూ ఉంటారండి. వీరికి ఒక అంటే వీరి యొక్క ఆలోచనలో స్వతంత్రత ఎంతో ప్రియమైనదని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం. అంటే స్వతంత్రత అంటే ఎవరు వీరిపై ఒకరు యజమాయిషి అంటే దబాయించి మాట్లాడకూడదు, ఇంకా వీరిదే పెత్తనం ఉండాలి అనేలాగా చాలా సొంతంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారండి ఈ యొక్క మకర రాశి వారు. ప్రత్యేకించి ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అని అనుకునే వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారు. వారి మనసులో ఏముందో బయటకు చెప్పడం వీరి వల్ల అంత సులభంగా అవ్వదండి. అయితే వీరికి ఒక బలహీనత కూడా ఉందన్నమాట. వీరిని ఎవరు అర్థం చేసుకోవాలని ఆశ, అంటే ఎవరో వీరిని ఆ దగ్గర చేసుకోవాలి, వీరికి అర్థం చేసుకోవాలి ఆశ. అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఎంత నిదానంగా అనుకున్నా కూడా కొన్ని కొన్ని పనులు తొందరగా అవుతూ ఉంటాయి కదా. వీరి జీవితం అనేది అనేక విధాలుగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క మకర రాశి వారు చాలా ముందు చూపు కలిగిన వారండి. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకునేంత శక్తి, టాలెంట్ అనేది వీరి దగ్గర చాలా ప్రత్యేకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట.
అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల రోజులుగా ఈ యొక్క రాశివారు అనిశ్చిత స్థితిలో ఉన్నారనమాట. కొన్ని పాత విషయాలు తలెత్తుతున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న ఉద్రిక్తత ఇప్పుడు ఎప్పుడు కూడా వస్తుందన్నమాట. ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడిగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క 2025 అక్టోబర్ 21వ తేదీ రాత్రి ఇవన్నీ ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాయి అన్నమాట. జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు ఈ యొక్క సింహరాశిలో, శని కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వలన ఇది నిజం బయటకు ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలన్నమాట. అయితే మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగానే చెప్పడం జరుగుతుందండి. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే ఆ యొక్క మంగళవారం రోజు రాత్రి తప్పకుండా ఇంట్లో ఏం జరుగుతుందని మనం ప్రధానంగా చూసుకుంటే కనుక రాత్రి 8:45 నుండి 10:30 మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన జరుగుతుందన్నమాట. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి దాచిన విషయం తప్పకుండా మీకు చెప్తాడండి. దాచిపెట్టినటువంటి విషయాన్ని బయటపడుతుందని చెప్పాలన్నమాట. మొదట మీరు నమ్మలేరు, కానీ ఆ మాట వెనక సత్యం తప్పకుండా ఉంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం కూడా చూపుతుందన్నమాట. కానీ ఆ యొక్క సత్యం విన్న తర్వాత ఆ క్షణంలో గుండె అనేది తడబడుతుందని కూడా చెప్పుకోవచ్చండి. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే కనుక ఆ ట్విస్ట్ అనేది భావోద్వేగానికి సంబంధించినదని చెప్పుకోవాలన్నమాట. ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో అంటే మనము ఎంతో కానీ ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి మనం వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవాడు, లేదంటే స్త్రీ కూడా అయి ఉండవచ్చండి, పురుషులు కూడా అయి ఉండవచ్చు. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకుంటారనమాట. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు నిలబడి తాను దాచుకున్న నిజం తప్పకుండా చెప్తాడనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయండి. కానీ అదే మీ హృదయానికి విముక్తి అవుతుందని కూడా కొందరికి మీ అది స్నేహము లేదా ప్రేమ కానీ ఇంకా పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి కొందరికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవ్వడానికి అయి ఉండవచ్చు, లేదా ఆ ట్విస్ట్ ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతను లేదా ఆమె సోదరుడు లేదా జీవిత భాగస్వామి లేదా మీ పాత మిత్రుడు కానీ అయి ఉండవచ్చు అనమాట. వారు రాత్రికి మీ ఇంటికి తప్పకుండా వస్తారండి, లేదా ఒక ఫోన్ కాల్ కానీ చేస్తారనమాట. ఆ సంభాషణలో ఊహించని విషయం బయటపడుతుందండి. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం తప్పకుండా మీ జీవితాన్ని మార్చేస్తుందని ప్రధానంగా చెప్పాలి. అసలు ఆ వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో ఎప్పుడో దాచుకున్న విషయాలు కూడా బయటపడడమే చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుందన్నమాట. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే, జ్యోతిషపరంగా చూసుకుంటే ఈ అక్టోబరు 21 తేదీ రాత్రి చంద్రుడు శనికేతువు త్రికోణ యోగం ఏర్పడుతుందండి. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదనమాట. అలాగే పాత బంధం, పాత సత్యం, పాత బాధ ఇప్పుడు మళ్ళీ ఎదురుపడే సమయమని ఒక ముక్కలో చెప్పవచ్చు అనమాట. విధి యొక్క రాతని ఎప్పుడు కూడా తప్పించుకోలేము అనేటువంటి ఒక సత్యాన్ని అయితే చెప్పవచ్చు అనమాట. వీరికి పాత ఒత్తిడులకు తొలగించడానికి ఇదే ఒక ముఖ్యమైన సరైన సమయం కాబట్టి మీరు ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం బయటపడడం అనేది అయితేనే తప్పకుండా జరుగుతుందండి. ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం అనేది కల్పిస్తుందండి. అలాగే మీ యొక్క మనసు తేలికగా కూడా అవుతుందన్నమాట. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుండి ప్రశాంతంగా అన్నిటిలో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది చాలా అంటే చాలా అవకాశాన్ని అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా బలంగా కూడా ఉన్నాయన్నమాట. అలాగే నష్టాలు కూడా ఉన్నాయండి. ఈ యొక్క పరిస్థితి వల్ల మీరు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయన్నమాట. అవి ఏమిటనేది మనం ఒకసారి చూస్తే, మొదటి క్షణంలో షాక్ లేదా అయోమయం పెద్ద స్థాయిలో కలగవచ్చు అనమాట. అలాగే పాత బాధలు తిరిగి మేలుకొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా మీరు పాటించవలసినటువంటి అవసరం అయితే తప్పకుండా ఎక్కువగా ఉంటుంది. ఇవి పాటిస్తే మీరు పెద్ద సమస్యల నుండి కూడా తప్పించుకోవచ్చండి. అవి ఏంటంటే కనుక, ప్రధానంగా మీరు రాత్రి 8 గంటల తర్వాత అసలు కోపంతో మాట్లాడవద్దండి. అలాగే మీ ముందుకు వచ్చే ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో వినండి. మీరు ఎవరి మాటని కూడా తక్కువ అంచనా వేయకూడదనమాట. ఇంకా తప్పకుండా మీరు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రేపటి రోజున తప్పకుండా జపించుకొని, రేపటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి శివుడిని ఆరాధించడం వల్ల మీకు ఎంతో శుభ ఫలితాలు తప్పకుండా అందుతాయన్నమాట. అలాగే ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించి మీరు పసుపు, నెయ్యి ఉపయోగించి దీపం వెలిగిస్తే మీకు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. మొత్తానికి జీవితంలో కొన్ని రాత్రులు మన కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్లు మన హృదయాన్ని శుభ్రం చేస్తాయన్నమాట. ఈ అక్టోబర్ 21 మీకు తప్పకుండా ఈ యొక్క మంగళవారం రోజు ఈ యొక్క రాశి వారికి ఒక ట్విస్ట్ మాత్రమే కాదండి, ఒక మలుపు కూడా అని మీరు గమనించుకోండి. ఈ యొక్క రాత్రి మీ ఇంట్లో జరిగేది భవిష్యత్తుకి కొత్త ప్రారంభం అవబోతుంది. మన ముందుకు ఒక వ్యక్తి చెప్పిన మాటలు ముందుగా కఠినంగా అనిపించిన తర్వాత మీకు చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి. ఈ యొక్క మకర రాశి వారి ఆలోచనలో జన్మించిన వారి నిజం ద్వారా మారవారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా మీరు అన్ని విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. అలాగే ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా చేయవలసినటువంటి కొన్ని పనులు వచ్చేసి శివారాధన మీరు తప్పకుండా చేసుకోవాలి. శివుడిని ఆరాధించడం వల్ల, శివుడికి పూజలు చేసుకోవడం వల్ల, ఇప్పుడు కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం వేకోజామునే 5 నుంచి 6 లోపు తప్పకుండా మీరు శివాలయంలో దీపం వెలిగించరండి. ఒకవేళ మీకు ఉదయం వీలు కాకపోతే ప్రదోషకాలంలో అంటే సాయంత్రం తప్పకుండా మీరు ప్రదోషకాలంలో దీపం వెలిగించినట్లయితే కూడా మీకు సకల శుభాలు అనేది కలుగుతాయి. చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా చాలామందికి ఒక అపోహ ఉంటుందన్నమాట, ఖచ్చితంగా పూజలు కార్తీక మాసంలో అందరూ చేసుకోవాలని. ఎవరి ఓపిక వాళ్ళదండి, ఓపికని బట్టి చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.